Hello friends, welcome back to our channel. Tata Motors ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సఫారీ ఫేస్ లిఫ్ట్ విడుదల చేసింది. కొత్త మోడల్ ఎక్స్ షోరూమ్ ఢిల్లీ ప్రారంభ ధర 16.19 లక్షలు, టాప్ ఎండ్ మోడల్ 25.49 లక్షలు. కొత్త సఫారీ ఎస్యూవీ మోడల్ ఫీచర్ల పరంగా స్మార్ట్, ప్యూర్, అడ్వెంచర్, అకాంప్లిష్డ్ అనే నాలుగు వేరియంట్స్లో వస్తోంది. గొప్ప ఫీచర్లతో గణనీయమైన అప్డేట్ను పొందింది. కొత్త Safari face lift car model బలమైన డిజైన్తో మరింత స్పోర్టీగా మెరుస్తోంది. రీడిజైన్ చేయబడిన ఫ్రంట్ స్ప్లిట్ గ్రిల్, స్కిడ్ ప్లేట్లు, పూర్తి దీర్ఘ చతురస్రాకార ఎల్ఈడీ టైల్ లైట్ బార్, డిజైన్ చేయబడిన front rear bumper, LED tail lamps, కొత్త డిజైన్ 19 అంగుళాలతో సహా అనేక మార్పులు చేసింది కంపెనీ. అలాగే కొత్త సఫారీ కారు లోపలి భాగంలో చాలా మార్పులు చేసింది. ఇది 6 సీటర్, 7 సీటర్ ఎంపికలతో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటుంది. కొత్త కారులో dual zone automatic climate control, paddle shifter వంటి అనేక ఫీచర్లు ఉన్నాయి. అదనంగా వివిధ వేరియంట్లను బట్టి ఫ్లెక్స్ వుడ్ డాష్ బోర్డ్తో కూడిన 10.25 ఇంచెస్ లేదా 12.3 inches central touch screen infotainment system అందించబడుతోంది. స్పోర్టీ డ్రైవ్ అనుభవం కోసం leather padding, contrast switch, LED ambient lighting, మూడు డ్రైవ్ మోడ్లు అందించబడతాయి. కనెక్టివిటీ కోసం కొత్త safari car 10.25 inches digital instrument క్లస్టర్ను పొందుతుంది. ఇది ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేకు మద్దతు ఇస్తోంది. ఇది నావిగేషన్, వివిధ సమాచారాన్ని అందిస్తోంది. మరో ఆకర్షణీయమైన సాంకేతిక లక్షణం ఏంటంటే ఆటో వెర్షన్లు ఎయిర్ క్రాఫ్ట్ స్టైల్ గేర్ లివర్ను పొందగా, కొత్త కారులో టాటా మోటార్స్ లోగోతో black light, 10 speaker JBL sound system, ముందు రెండవ వరుస సీట్లలో మెమరీతో నాలుగు స్పోక్ స్టీరింగ్ వీల్ ఉంటుంది. నాలుగు స్పోక్ స్టీరింగ్ వీల్ లభిస్తాయి. Function, ventilation, panoramic sun roof, wireless ఛార్జర్తో సహా అనేక ఫీచర్లు ఇందులో ఉన్నాయి. టాటా మోటార్స్ కొత్త సఫారీ హ్యారియర్లో మునుపటి 2.0 లీటర్ నాలుగు సిలిండర్ డీజిల్ ఇంజిన్ ఎంపికను కొనసాగుతోంది. Speed automatic gear box, 6 speed manual gear బాక్స్తో జత చేయబడిన వివిధ డ్రైవ్ మోడ్ల ద్వారా 170 horse power, 350 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. దీంతో పాటు కొత్త సఫారీ కారు ఇంధన సామర్థ్యం కూడా చాలా మెరుగుపడింది. మాన్యువల్ వెర్షన్ 16.30 కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తోంది. ఆటోమేటిక్ వెర్షన్ 14.50 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. టాటా మోటార్స్ కొత్త సఫారీ ఫేస్ లిఫ్ట్ మోడల్లో అనేక ప్రామాణిక భద్రతా లక్షణాలు ప్యాక్ చేసింది. టాప్ ఎండ్ మోడల్కు వర్తించే విధంగా అధునాతన డ్రైవర్ అసిస్ట్ సిస్టమ్ను అందించడం కొనసాగించింది. స్టాండర్డ్గా 6 ఎయిర్ బ్యాగ్లు, టాప్ ఎండ్ మోడల్లో 7 ఎయిర్ బ్యాగ్స్తో పాటు ABS, EBD, 3 point seat belt, hill hold assist, electronic stability control, 360 degree view camera వంటి అనేక ఫీచర్లు ఉన్నాయి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.